ఎవరి పేరు మీద అర్చన చేయించమంటావమ్మా?
ఆయన పేరు మీద చేయించండి.
ఆయన ఎవరక్క?
స్వామి స్వామి, ఆయన పేరు మీద అర్చన చేయించండి.
శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వ. హారతి తీసుకోమ్మా, హారతి తీసుకో బాబు. ప్రసాదం.
అక్కా, ఏంటక్క అక్కడే ఉండిపోయావు? రాక వెళ్దాం, అమ్మవారికి అలంకారం అయిపోయింది, హారతిస్తున్నారు.
ఎంత వెళ్లాలని ఉన్నా వదిలి వెళ్ళాలనిపించట్లేదు.
ఎవరినక్క?
ఈ దీపాన్ని, ఆ వెలుగుని.
రాక్క వెళ్దాం, తొందరగా ఇంటికి వెళ్ళకపోతే పెద్దకి తిడుతుంది. రా.
వాడే చూసుకోండి.
ఏంట్రా అమెరికా సింబల్ ఉంది, ఫారిన్ బండే?
చా, లోకల్ సెకండ్ హ్యాండ్ బండేరా.
హలో గురుగారు, ఏంటి మా ఏరియాకి వచ్చారు? పాట కచేరీ ఏమైనా ఉందా?
దేనికైతే మీకు ఎందుకయ్యా, దిగండి.
దిగకపోతే?
అరే నేను వెళ్ళాలంటే
రావటం నీ ఇష్టం, పోవటం నీ ఇష్టమేనా?
హలో, ఇప్పుడేగా అర్చనైంది. హారతి ఇచ్చే టైంకి ఇంకా మంచి మంచి ఫిగర్స్ వస్తారు, వాళ్ళని కూడా బీటేసుకుందు కానీ కాసేపు ఉండు గురు.
ఏయ్ టూ మచ్గా మాట్లాడకండి, దిగండి.
పెద్ద మనుషులు అడుగుతుంటే సమాధానం చెప్పకుండా వెళ్తావారా? ఈ ఏరియా అమ్మాయిలకి బీటేయడానికి వచ్చావా?
రేయ్ మిమ్మల్ని ఏంట్రా?
ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి మా వాళ్ళ మీద చేయి చేసుకుంటావా? నీకెంత ధైర్యం రా? మా ఏరియాకి వస్తే ఏం జరుగుతుందో తెలుసా?
ఏం జరుగుతుందిరా?
చంపేస్తాను.
ఏయ్, నువ్వు స్టూడెంటా గుండావా?
ఎవరైతే నీకేంట్రా? కళ్యాణ్కి వాచ్ ఇస్తాడ్రా? వాచ్
నా ఇష్టం రా, ఇస్తాను రా.
కళ్యాణ్కి ఈ రోజు వాచ్ ఇచ్చి గుడికి రప్పించుకున్నావు, రేపు చైన్లు ఇచ్చి లాడ్జికి తీసుకెళ్తావు.
నిజపడి పోను, నూరాలి పోను. ఇలా ఒళ్ళమ్ముకొని బతకడానికి సీము నెత్తురు లేదటే మీకు. మీరు నాశనమై పోరా. ఏ ఎంత ఊరుండగా నీకు రంకు తేయడానికి నామూడు దొరికాడా? చెప్పే, నామూడు దొరికాడు.
ఎవరండి మీరు?
దీన్ని ఉంచుకొని మిమ్మల్ని అందరినీ పోషిస్తున్నాడే ఆ సచ్చినోడు. ఆ ఆరండాల ఆదిరెడ్డి పెళ్ళాన్ని, బూర్ల నంబిరెడ్డి చెల్లెల్ని, రాయలసీమ ఆడపడుచుని దీనిలాగా
అమ్మా, ఆగండమ్మా.
ఉండారా ఉండారా మీ సచ్చినోళ్ళు ఉండాలి. ఏ అమ్మ సచ్చిందానా?
ఏయ్, మర్యాదగా మాట్లాడు.
నీకు మర్యాద ఏమిటి? అయినా దాని అలా ఉంచు. నువ్వు చదువుకున్న దానివే కదా, నీకైనా సిగ్గు లజ్జ ఉండక్కర్లేదు. నువ్వైనా దానికి చెప్పొచ్చుగా. నువ్వు కూడా దాంతో పాటేనా?
అమ్మా అలసిపోయిన కూలింగ్ దగ్గర
ఉండ సచ్చినాడా? ఏటమ్మా అలా చూస్తున్నారు? మీరందరూ మొగుళ్ళతో సంసారాలు చేస్తున్నారు కదా. వీళ్ళక్కడ సాని కొంప పెట్టుకొని అందరి మొగులు వేసేసుకొని అందరి కాపురాలు దోచేసుకొని వ్యభిచారం చేస్తుంటే క్రికెట్ మ్యాచ్ చూస్తున్నట్టు సోద్యం చూస్తున్నారా?
అయ్యా కంప్లీట్ చేస్తే పెద్ద గొడవ అమ్మా.
ఆడు చెప్పినట్టు మడ్డలు చేసుకోండి కానీ ఆడికి ఇలాంటి వాళ్ళ దగ్గర పక్కలేకండి, ఏకేస్తాను.
ఇదిగో, ఎక్కువ మాట్లాడకండి. ముందు మీరు ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి.
వెళ్తాను. రాయలసీమ ఛాలెంజ్ చేసి చెప్తున్నానే. ఇదిగో, ఇక మీద వారు గాని మీ ఇంటి చుట్టుపక్కల వచ్చినట్టు తెలిసిందో మా అన్నయ్య నంబిరెడ్డితో చెప్పి మిమ్మల్ని అందరినీ ఏం చేస్తాను. ఏమనుకుంటున్నారు? జాగ్రత్త. మీ బతుకులు చెడా, మీ జిమ్మడి పోను, మీ కొంపలు తగడు పోను, మీరు సావ, మీరు నాశనం అయిపోను. నాతోనే పెట్టుకుంటారా? నా సంగతి ఏందో వీళ్ళకి తెలీదు.
పదమ్మా వెళ్దాం.
మిమ్మల్ని మా అన్నతో చెప్పి మా అన్నతో చెప్పి పోలీసులు ఏమనుకుంటున్నారు?
పదమ్మా. పదమ్మా వెళ్దాం.
ఏంటో రోడ్డు మీద బతుకులైపోయాయి, నలుగురిలో తలెత్తుకోలేకపోతున్నాం.
అక్క, ఒక్కరోజు చస్తే ఏడవాలి గాని రోజూ చచ్చే చావుకి ఏడుపెందుకక్క? అలవాటైపోయింది.
కళ్యాణ్కి ఈ రోజు వాచ్ ఇచ్చి గుడికి రప్పించుకున్నావు, రేపు చైన్లు ఇచ్చి లాడ్జికి తీసుకెళ్తావు.